నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, సార్ కొన్ని వేల జాతకాలు చూసినటువంటి మీ ఎక్స్పీరియన్స్ రీత్యా అడుగుతున్నటువంటి ప్రశ్న సార్.
శ్రీమాత్రే నమః.
నూటికి ఆల్మోస్ట్ ఒక 80% మంది డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలతో బాధపడుతున్నాం అని చెప్తూ ఉంటారు.
90% మంది.
90%, 10% ఇంకా వేరే వేరే లోన్స్ ఎక్కువైపోయి
అవునండి. అంటే వాళ్ళ రేపు లోన్స్ ఎక్కువైపోయాయి కదండి. ఇంతకుముందు ఏంటంటే మనకి డబ్బు ఉంటేనే కొనుక్కునేవారు, లేకపోతే వద్దులే అనుకున్నారు.
దండం పెట్టేవారు
ఇప్పుడు అలా కాదు, ప్రతిదీ కొంటాను, లోన్ పెట్టుకుంటాను. ఆ లోన్ వల్ల చాలా వస్తున్నాయి.
అనే థాట్ ప్రాసెస్ వల్ల డబ్బు సమస్యలు వస్తాయి రైట్. అయితే ఇది కాలక్రమేణా వచ్చినటువంటి లైఫ్ స్టైల్స్ మారటం రీత్యా వచ్చినటువంటి సమస్య.
అవునండి, అవును.
అలాగే ఏ నక్షత్రాల వాళ్ళకి ఖచ్చితంగా డబ్బు సమస్యలు వస్తాయి అనేది మీ అబ్జర్వేషన్ లో మీరు ఏదైనా అబ్జర్వ్ చేశారా? దానికి ఏదైనా రెమెడీ చెప్తారా?
మీరు నా అబ్జర్వేషన్ అడిగారు కాబట్టి చెప్తున్నాను. మనం అంటే మా టీం ఉంటుంది, నేను నా స్టూడెంట్స్ అందరూ ఉంటారు. వాళ్ళకి నేను కొన్ని రీసెర్చెస్ చెప్తూ ఉంటాను. అంటే ఎలా అంటే ఇప్పుడు 2 వివాహాలు జరుగుతున్నాయి. సో మనం ఒక 2-3 వేలు లేకపోతే కనీసం 5,000 జాతకాలు తీసుకొని మనం రీసెర్చ్ చేయాలని చెప్తాం. అలా ప్రతి దాని మీద మా రీసెర్చెస్లో ఏంటంటే మాకు అర్థమైన విషయం, పలానా లగ్నము పలానా నక్షత్రము అనేది లేదు. ఎందుకంటే మీరు 27 నక్షత్రాలు పుట్టిన వాళ్ళు బికారీలు ఉన్నారు, మల్టీ మిలియనర్స్ ఉన్నారు 27 నక్షత్రాల్లో.
కోటేశ్వర్లు,
12 లగ్నాల్లో పుట్టిన వాళ్ళు ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు ధనపరంగా, అండ్ కోటీశ్వర్లు ఉన్నారు, కోట్లాను కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఎందుకు వస్తుంది ధన సమస్య అంటే మా రీసెర్చ్ అనుకోండి, పరాశరుడు చెప్పినటువంటి కొన్ని సూత్రాలు అనుకోండి, పరాశర మహర్షి, భృగు మహర్షి, జైమిని మహర్షి, ఇలాగ వాళ్ళ సూత్రాసులు చెప్పింది ఒకటే సింపుల్. మీకు సెకండ్ లార్డ్ బాగోపోతే ధన సమస్యలు వస్తాయి. సెకండ్ లార్డ్ పాడవుతూ సిక్స్త్ లార్డ్ కూడా పాడైతే ఆ సమస్య అప్పులు చేయడం వల్ల వస్తాయి. అంటే ఎలా అంటే ఒక ఫ్యామిలీ, నాకు తెలిసిన ఒక గురించి చెప్తాను నేను మీకు. ఒక ఫ్యామిలీ ఉంది, వాళ్ళ అమ్మాయిని పంపించారు విదేశాలకి. అక్కడ ఏదో పాపం ఉద్యోగం చదువుకున్న తర్వాత ఉద్యోగం చేస్తుందని, చదువు అయిపోయింది, దాని మీద లోన్ తీసుకున్నారు. దాని తర్వాత ఉద్యోగం చేయడానికి వచ్చి రావట్లే. వీళ్ళు ఎవ్రీ మంత్ 2 lakhs వీళ్ళు పంపించాల్సి వస్తుంది.
బాబా
వీళ్ళిద్దరు ఎంప్లాయీస్, వీళ్ళిద్దరు కలిపి 1.5 లక్ష వస్తుంది. కానీ ఇల్లు ఎలా గడవాలి, అమ్మాయికి ఎలా పంపించాలి? అది ఒక రోజు 2 రోజులు ఏముందిరా ఈ నెల పంపిస్తే అయిపోతుంది అనుకున్నది కాస్త అలా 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 3-4 ఏళ్ళు అయిపోయింది, 3 years అయిపోయింది ఆల్మోస్ట్.
అరే
అమ్మాయి దొరకట్లే, దొరకట్లే.
అక్కడేవో ఉంటాయి కదా సార్ పార్ట్ టైం జాబ్లు అని అవి ఇవి.
అంటే ఇక్కడ ఏంటంటే నేను మీకు ఈ విషయం ఎందుకు చెప్పానంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో సంతానం మూలంగా ధనం ఖర్చు అయ్యే వాళ్ళు ఉంది, అయిపోతుంది.
అదేంటి అయిపోతుంది, అందరికీ దొరుకుతాయి జాబ్స్, వీళ్ళకి దొరకవు.
అట్లా ఎగ్జాక్ట్లీ. ఇక్కడ మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఆస్ట్రాలజీ స్పష్టంగా ఏం చెప్తుందంటే నీకు దేని ద్వారా డబ్బులు వస్తుంది, దేని ద్వారా ఎక్కువ ఖర్చు అవుతుంది, దాని జోలికి వెళ్లకుండా ఉంటే చాలు. సో సెకండ్ లార్డే ప్రధానం అండి ఎవరికైనా.
ఓకే సార్.
వాళ్ళు ఎంత ఎంత ధనం సంపాదిస్తారు, వాళ్ళకి కంటిన్యూస్గా ఉంటుందా, మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి. కొంతమంది చూడండి జాబ్ చేస్తారు, 3 నెలలు చేసి ఒక నెల ఆగిపోతుంది. ఎందుకంటే because of second lord. Second lord అనేది కేవలం ధనం ఒకటే కాదు, వాళ్ళ కుటుంబ వ్యవస్థ, కుటుంబంతో ఎలా ఉంటారు, కుటుంబంతో కలిసి ఉంటారా దూరంగా ఉంటారా అనే విషయాలు కూడా సెకండ్ లార్డే చెప్తుంది.
మరి ఇవి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది సార్.
అవును,
వాళ్ళ వాళ్ళ సెకండ్ లార్డ్ ఎవరు అంటే వాళ్ళకి తెలియదు కదా, అందుకనే నేను ఇలా అడిగాను లగ్నాలు కానీ లేకపోతే నక్షత్రాల వైజ్ ఒకసారి ఏమైనా చెప్పే విధానం ఉందా అని.
ఎగ్జాక్ట్లీ. అది ఉండదమ్మా.
ఉండదు.
ఎందుకంటే మీరు రీసెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. మీరు ప్రతి నక్షత్రంలో మల్టీ మిలియన్ ఉన్నారు, ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు.
మల్టీ మిలియనర్స్ ఇప్పుడు మనకి మన భారతదేశంలో తీసుకుంటే 140 కోట్ల మంది, ఎంతమంది మిలియనర్స్ ఉన్నారు?
అవును,
మహా అంటే వేళ్ల మీద లెక్క పెట్టే లానే ఉన్నారు.
యా ఎగ్జాక్ట్లీ.
సరే వేళ్ల మీద కాదు, ఓ 200 300 మంది ఉంటారు.
అందుకే దాన్ని మేము 4 భాగాలు చేస్తాం. ఫస్ట్ భాగం అసలు సంపాదించిన వ్యక్తి, సెకండ్ వ్యక్తి అతనికి సరిపోయి అంటే కొంతవరకు ఒక 20-30 వేలు శాలరీ తీసుకొని అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. థర్డ్ అనేది కొంచెం బాగా అంటే ఒక 50,000 1,00,000 రూపాయల శాలరీ తీసుకొని లేకపోతే కొన్ని లక్షలు సంపాదించే వ్యక్తి థర్డ్ ఫామ్లోకి వస్తాడు. ఫోర్త్ అనేటువంటిది ఏంటంటే మల్టీ మిలియనర్స్, మీరు అన్నట్టుగా అపర కోటీశ్వరులు.
అపర కోటేశ్వర.
వీళ్ళు ఎలాగా మనం ఎలా డిఫైన్ చేస్తాము అంటే రెండవ స్థానము లాభస్థానము, భాగ్యస్థానము, పంచమ స్థానము, ఆరో స్థానం
2, 5, 9 and 11.
2 5 9 11 కనుక పుష్కలంగా ఉంది, ఇంకెక్కడా పాడవలేదు, మల్టీ మిలియనర్ అవుతాడు.
ఓ
ఇందులో ఈ 4 పాడైపోయి ఏమి సంపాదించకుండా ఇంట్లో ఉంటాడు.
బికారే
ఒకటి బాగుంది, ఒక చిన్న శాలరీ చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటాడు. 2 బాగున్నాయి,
మధ్యస్థంగా వెళ్ళిపోతాం.
3 4 కూడా బాగున్నాయి, మల్టీ మిలియనర్ అవుతాడు.
సూపర్,
అట్లా అనమాట. దాన్ని అట్లా డిఫైన్ చేస్తాం. అంటే ఆ వ్యక్తి యొక్క శక్తి ఎంత ఉంది, అంటే ధన సంబంధించిన బలం ఎంత ఉంది, భాగ్యాధిపతి కూడా కలిశాడు, చాలా ఈజీగా ఫాదర్ సంపాదించి పెడతాడు, అన్ని బిల్డింగ్లు ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి.
హ్యాపీగా బతికేసి.
లాభాధిపతి కూడా కలిశాడు, ఈయనేం అసలు పని చేయక్కర్లే, ఆ బిజినెస్లు వాటికి సంబంధించిన గుడ్ విల్స్ వస్తూ ఉంటాయి. అట్లా ఏంటంటే it's depend on very clearly second లార్డే చెప్తాడమ్మా. కొంతమందికి ఫస్ట్లో బికారీగా ఉంటారు, ఒక ఏజ్ వచ్చాక అపర కోటీశ్వరుడు అవుతాడు. అంటే ఆ టైం నుంచి ఆ మహాదశ వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ యోగం ఏముంది, ఎందులో ఉంది, ఎప్పటి నుంచి అది యాక్టివ్ అవుతుంది, అది యాక్టివ్ అవ్వకుండా ఉండడానికి గ్రహాలు ఏమైనా ఉన్నాయా, సెకండ్ లార్డ్ ఏమైనా పాపకత్తెరలో ఉన్నాడా, లేకపోతే అస్తంగత్వ దోషంలో ఉన్నాడా తెలుసుకొని మనం ఎలా అయితే మెడికల్ పరంగా చూడండి, ఒక వ్యక్తి నీరసించిపోతున్నాడు, సో ఏంటి ప్లేట్లెట్స్ తగ్గిపోయాయి అంటాం, లేదా బ్లడ్ తక్కువగా ఉందండి, చక్కెర వచ్చి పడిపోతున్నాడు, అప్పుడు దాన్ని వాళ్ళలోకి ఇంజెక్ట్ చేస్తాం.
అవును.
కదా. అలాగే ఇక్కడ మనకి ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకొని దాన్ని బట్టి ఏ గ్రహాల ద్వారా వచ్చిందో తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించి శాంతి మార్గం అంటే ఎలాగా, సూర్యుడి ద్వారా అయింది, సూర్యుడిని ఆరాధించడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, లేదు కొంచెం డబ్బులు ఉన్నాయండి సూర్య జపం చేసుకోండి, చేయించండి మీరు చేయలేకపోతే. అంటే మీకు ధనం ఉంటేనేమో ఒకరికి ధనాన్ని ఇచ్చి మీ పేరు మీద వాళ్ళు జపమో హోమమో తర్పణమో చేస్తారు. ధనం లేదు ఇంట్లోనే కూర్చోవాలి. మీ సెకండ్ లార్డ్ ఎవరు, అది ఏ కండిషన్లో ఉండి చూసుకొని చేయొచ్చు. ఇవేమీ అసలు నాకు జాతకమే తెలియదు కానీ నేను బాగుపడాలనుకునేవారు ఒకటే చెప్తాను నేను సింపుల్గా. లలితామ్మవారి నామాల్లో చాలా ఉన్నాయి, రెండు చెప్తాను. ఒకటి సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. రెండవది ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని నమః. ఇక్కడ మనం ఈ రెండో దాంట్లో మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ధర్మ అధ్యక్ష అన్నారు, అంటే ధర్మానికి అధ్యక్షురాలని ఫస్ట్ ధర్మం పెట్టి తర్వాత ధనాధ్యక్ష అన్నారు. అంటే ఏంటి, ధర్మం ఎక్కడ ఉంటుందో అమ్మవారు ఎక్కడ ఉంటుంది. నువ్వు ధర్మంగా కనుక బ్రతకగలిగితే అమ్మవారి అనుగ్రహం నీకు ఉంటుందని మనం అర్థం చేసుకోగలగాలి.
Right sir, beautiful. అయితే అస్ట్రాలజీ పరంగా ఇది చెప్పారు, మీరు వాస్తు పండితులు కూడా కాబట్టి ఇంట్లో ఏ మూలన ఖచ్చితమైన జాగ్రత్త తీసుకుంటే ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే చాలా మంది ఇళ్లలో జరుగుతున్న మిస్టేక్స్ ఇవే. ఉత్తరంలో బాత్రూమ్స్ ఉన్నాయి, నేను చెప్తాను, ఉత్తరంలో ఉండకూడదు అసలు.
ఉంటాయి కదా సార్, ఉత్తరంలో ఉండకూడదా?
ఉత్తరే నిధి సంస్థితం, కుబేర స్థానం కదా, నిధులు పెట్టుకోమని చెప్పారు శాస్త్రంలో. మీకు కొన్ని కొన్ని కేసెస్
ఉత్తరం వైపు చూస్తూ ఉంటాయి కదా కొన్ని కమోడ్స్,
దక్షిణంలో ఉండి ఉత్తరాన్ని చూడొచ్చు, తప్పులేదు.
పర్వాలేదా?
అయితే చెప్తానండి.
ఉత్తరంలో ఉండకూడదు,
ఇక్కడ ఏంటంటే దక్షిణం అంటే మళ్ళీ దక్షిణం కాదు, దక్షిణ నైరుత్యో మృదయ పృషత్యాగ మందిరం అని చెప్పారు. దక్షిణ నైరుతిలో ఉండాలి బాత్రూమ్ ఎప్పుడు కూడా.
ఉండాలి.
దక్షిణే సయంత దక్షిణంలో పడుకోమని చెప్పారు యాక్చువల్గా. అంటే నేను అనేది ఏంటంటే ఉత్తరం కుబేర స్థానం కాబట్టి అక్కడ ఫస్ట్ కమోడ్స్ ఉండకూడదు, లెట్రిన్ బాత్రూమ్స్ ఉండకూడదు. కొంతమంది ఇళ్లలో అంటే నా రీసెర్చ్లో కొంతమంది ఇళ్ళకు ఉన్న డబ్బులు వచ్చాయి. ఎలా డబ్బులు వచ్చాయి అని వాళ్ళు చూస్తే వాళ్ళ లైఫ్ దీంట్లో చూసుకుంటే ఇప్పుడు బాగా డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి, డబ్బులు వచ్చాయి, ఏం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం లేదు అన్నప్పుడు ఏం చేస్తుందంటే చిన్న చిన్న ఇబ్బందులు ఇవ్వనప్పుడు నేను ఒక కేసు చూసి చెప్తాను నేను మీకు. వాళ్ళిద్దరూ కూడా అంటే భార్య భర్త అన్నదమ్ములు అందరూ డాక్టర్స్, ఆ ఇంట్లో అందరూ డాక్టర్స్. ఒకతను ఒక సర్జరీ అయితే ఇంకొకతను ఇంకో సర్జరీ, కోట్లు కోట్లు సంపాదించేశారు.
బా
వీళ్ళకి ఒక అబ్బాయి ఉన్నాడు, ఇతను ఒక బిజినెస్ పెట్టాడు. ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టారు. ఉత్తరంలో బాత్రూమ్ అక్కడ పెట్టిన మరుక్షణం అక్కడ పెట్టడమే కాకుండా ఇంకొంత అప్పు తీసుకొచ్చి పెట్టారు. చాలా పెద్ద వెంచర్ అది. అది సడన్గా మధ్యలో ఆగిపోయి ఈ డబ్బులన్నీ పోయి బ్లాక్ అయిపోయాయి.
ఓకే,
అంటే ఉత్తరంలో బాత్రూమ్ ఉంటే స్టార్టింగ్లో ఏమిటి ప్రాబ్లం, భారీ లెవెల్ అంటే మీకు ఏమీ స్టార్టింగ్ లెవెల్లో ఏమీ ఇబ్బంది ఇవ్వట్లేదు అంటే వాస్తు అయినా జ్యోతిష్యమైనా అదేదో పెద్ద బాంబు పేల్చబోతుందని మనం అర్థం చేసుకోవాలి.
భారీ లెవెల్లో ఉంటుందా? అమ్మో, ఉత్తరంలో ఉండద్దు.
నేను ఉండకూడదు, ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండకూడదు. అలాగే ఇప్పుడు బాత్రూమ్స్ ఉండే ప్లేస్లో మీరు ఇంపార్టెంట్ ఏం పెట్టకూడదు. ఇప్పుడు సౌత్ సౌత్ వెస్ట్ బాత్రూమ్స్ ఉండాలి. ఒక అతను అక్కడ బిజినెస్ సెంటర్లో ఆయన అక్కడే కూర్చునేవాడు. అది ఒక బంగారం షాప్, నాకు చాలా సంవత్సరాల క్రితం చూశాను నేను. కౌంటర్ అక్కడే పెట్టుకున్నాడు, బాగానే నడుస్తుంది బాగానే నడుస్తుంది అనుకున్నాడు. సడన్గా ఏమైందంటే ఒకరోజు అతను బంగారానికి సంబంధించిన మొత్తం దోపిడీ జరిగింది. ఇన్ని సంవత్సరాలు ఏదైతే సంపాదించాడో, మీరు రాంగ్ ప్లేస్లో ఉన్నప్పుడు మీకు ఆ క్షణంలో మీకు ఫలితం చూపించకపోవచ్చు.
పోయింది,
నేను అప్పుడు వాళ్ళకి ఏం చేశానంటే వాళ్ళ జాతకాలు తీసి చూశాను. బాగా నడిచినంత కాలము వాళ్ళకి మహాదశ సపోర్ట్ చేసింది. ఎప్పుడైతే దశ వెళ్ళిపోయిందో వాళ్ళున్న రాంగ్ ప్లేసు పెద్ద మొత్తంలో ఇబ్బందిని ఇస్తుంది.
అయిపోయింది.
పెద్ద మొత్తంలో, చిన్నది కాదు, చాలా పెద్ద మొత్తంలో. కాబట్టి నేనేం చెప్తానంటే మీకు తాత్కాలికంగా ఇవ్వట్లేదంటే మరింత డేంజర్.
అమ్మో, జాగ్రత్త వహించండి, తెలుసుకోండి. ఉత్తరం జాగ్రత్త అంటే నార్త్ వైపు.
ఎప్పుడైనా హార్ట్ అటాకు, బ్రెయిన్ స్ట్రోక్స్ లాంటివి ఇమీడియట్లీ మనిషిని చంపేస్తాయి, అవునా కదా?
<laughs> అవును అవును అవును, మటాషే జీవితాలు.
మటాష్ అయిపోతాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఉత్తరంలో బాత్రూమ్ లెటర్స్ పెట్టకండి, అక్కడ నిధి సంస్థితం అని చెప్పారు. సో వైట్ కలర్ ఉండాలి అక్కడ, అండ్ అక్కడ నీట్గా ఉండాలి. రెండవది ఉత్తరం ఏంటంటే అవకాశాలు ఇచ్చేస్తాను, మనకి ఏదైనా ఒక ఆపర్చునిటీ వస్తేనే మనం నిరూపించుకోగలుగుతాం.
అవును.
రెండవది ఆగ్నేయం, వచ్చిన అవకాశం ధనంగా మారేది ఆగ్నేయం. మూడోది పడమర, వెస్ట్, అంటే వచ్చిన అవకాశం ధనంగా మారుతుంది, అది లాభంలోకి రావాలి.
ధనంగా మారి
ఇప్పుడు ఒక షాప్ అతను ఉన్నాడు, అతని ఇంట్లో అతనికి బట్టల షాప్ అతనిది. ఏం సార్ లాభాలు రావట్లేదు అంటే, ఏంటంటే మీ షాప్ ఎప్పుడు ఫుల్గానే ఉంటుంది కదా, మీకు పడమరలో ఎక్కడైనా బాత్రూమ్ ఉందేమో అన్న. అవును సార్ పడమరలో ఉందన్నాడు. అప్పుడు తెలిసిన విషయం ఏంటంటే ఈయన షాపుకి వస్తున్నారు జనాలు, అమ్ముతున్నాడు కానీ లాభం రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే ఇక్కడ రెండు కారణాలు అవుతున్నాయి. ఒకటి, ఈయన షాప్లో ఉండకుండా ఇంకో వ్యక్తిని కూర్చోబెట్టాడు, ఆయన శుభ్రంగా బిల్లింగ్ చేయకుండా తినేస్తున్నాడు, కెమెరాలో పెడితే కనబడింది.
మింగేస్తున్నాడు.
రెండోది, ఎంతో కొంత సేల్స్ అవ్వాలని తక్కువగా అమ్మేస్తున్నారు, సేల్స్ పెరగాలి సేల్స్ పెరగాలని. అప్పుడు ఏమవుతుంది, వస్తున్నాడు కస్టమర్, తీసుకుంటున్నాడు కానీ లాభం రావట్లేదు. అలాగా జరుగుతుంటాయి. అంటే వస్తూ వస్తూ రావట్లేదంటేనేమో నార్త్, అసలు మనీయే జనరేట్ అవ్వట్లేదంటే సౌత్ ఈస్ట్, వచ్చిన జనరేట్ అవుతున్న లాభంలోకి వెళ్ళట్లేదంటే వెస్ట్. ఈ మూడు చూసుకోవాలి పర్టికులర్గా ఇంట్లో.
రైట్ రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు. అంటే పర్టికులర్ గా ఈ నక్షత్రాలు ఈ లగ్నాలు అని చెప్తారు, అట్లాంటిది ఉండదు.
అది కాదు, అసలు ఉండదు. మీరు చూపించవచ్చు. ఒకవేళ ఉంటుంది అంటే మహర్షి, నేను ఛాలెంజింగ్గా చెప్తున్నా, మహర్షి ఖచ్చితంగా అయ్యా ఈ నక్షత్రంలో పుట్టిన వాడికి ధనం ఉండదని చెప్పాలి.
చెప్పేస్తారు.
చెప్పలేదు కదా ఎక్కడ. ఈ లగ్నంలో పుట్టిన వాడికి ధనం ఉండదని చెప్పాలి. మహర్షి ఎక్కడ చెప్పలేదు కదా.
చెప్పలేదు.
ఆయన ఏం చెప్పాడు, ఈ కాంబినేషన్స్ ఈ లార్డ్ పాడైతే మీకు డబ్బులు ఉండవని చెప్పాడు.
రైట్, అదే చూసుకోవాలి.
అదే చూసుకోవాలి.
సెకండ్ లార్డ్ ఎలా అవుతారు ఏంటి అసలు మేము తెలుసుకోవాలి జాతకం అనుకుంటే సార్ని ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి.